నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం అయితే వచ్చింది. కొత్త రూల్స్ కూడా అమల్లోకి రాబోతూ ఉన్నాయి ఏప్రిల్ 22వ తేదీ నుంచి. అలాగే దీనికి సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు కువైట్లోని ప్రజలలో అవగాహన కల్పించాలని చెప్పేసి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో రోడ్డు భద్రతను పెంపొందించడానికి మరియు ప్రమాదాలను తగ్గించే ప్రయత్నాలలో భాగంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు మొబైల్ ఫోన్ లేదా ఏదైనా హెడ్సెట్ పరికరాలను ఉపయోగించబడి పట్టుబడిన డ్రైవర్లకు ఏప్రిల్ 22, 2025 నుంచి కువైటు కఠినమైన కొత్త జరిమానాలను అమలు చేస్తూ ఉందని చెప్పేసి, డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోన్ను ఉపయోగించడం లేదా ఎటువంటి హ్యాండ్సెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏవి వినియోగించకూడదని చెప్పేసి, ఏదైనా పరికరాలు ఉపయోగించడం వల్ల మన యొక్క దృష్టి మరలుతుందని చెప్పేసి దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. అలాగే ఎవరైనా కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉండేటప్పుడు ఫోన్ మాట్లాడడం కానీ చూడటం కానీ చేస్తే కానీ 75 దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఎవరైనా సరే తీవ్రమైన ఉల్లంఘనల కేసులో కోర్టుకు రెఫర్ చేసినట్లయితే నేరస్తులకు 3 నెలల వరకు జైలు శిక్ష మరియు 150 నుంచి 300 దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది, లేదా రెండు విధించే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఈ యొక్క కొత్త రూల్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రమాదాలకు ప్రధాన కారణమైన పరధ్యానంతో డ్రైవింగ్ చేస్తూ ఉన్న వారిని అరికట్టడం లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ వాడద్దనన్నా. మొబైల్ ఫోన్ వాడటం వల్ల డ్రైవింగ్ నుంచి మన యొక్క దృష్టి మరలుతుందని చెప్పేసి, దీనివల్ల డ్రైవింగ్ చేసే మీకు మరియు అలాగే అవతలి వ్యక్తులకు కూడా ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి కువైట్ దేశం కఠినమైన జరిమానాలు మరియు కఠినమైన శిక్షలు అమలు చేస్తూ ఉన్నామని చెప్పి వెల్లడించింది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.